రాలేదు.
తిను.
దాన్ని తిన్ని.
తినకరా, తిను తిను తిను.
చూడు అది ఎలాగైపోతుందో.
అక్కడ నువ్వు అక్కడ పెట్టాను కదా నీకు, అక్కడ పెట్టానా? మీ ఇద్దరికి తినండి అక్కడ. తిను చాలు. వినయం, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చెవుని ఇక్కడ తిను తిను.
అక్కడ పెట్టింది మానేసి దీన్ని ఎందుకు చెడగొడుతుందమ్మా?
అదే బాబా, దాని మీద కాలు ఇరిగిపోయి ఉంటుంది దాని. తిను.
పెంకుతానా? అదే దానాన్నం తింటానంటదంటే బాబు ఇది.
దాని అన్నం
It helps the speaker lead his audience into the scene he describes
తిని ఇక్కడ పెట్టాను కదా, నువ్వు తిను.
by creating an imaginary picture. Usually it's something that moves.
మళ్ళీ వచ్చేస్తుంది. దెబ్బలాడు దెబ్బలాడు.
వెళ్ళు వెళ్ళు.
తిను తిను. కొంచెం వేయమ్మా దీనికి అయ్యి, దీనికి దెబ్బ తగిలిందండి.
అక్కడ తినాలి అన్నం.
ఇది ఆవకైపోయింది కదా, ఇట్లా సాధించుకొని తిన్నవకని చేస్తున్నా. తిను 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 తిను, మేము ఉంటాంలే, తిను, భయపడక. వచ్చేస్తుంది వచ్చేస్తుంది వెనకాల నుండి, వెనకాల నుండి నాకు మరి కొంచెం తింటుందమ్మా, ఆకలితో ఉంది, పెట్టమ్మా నాయమ్మ. తిను. కుండీలో నీళ్ళు ఎండిపోయి ఉందమ్మా, కొంచెం నీళ్ళు ఉందమ్మా, కొంచెం నీళ్ళు వేయడానికి. నారాయణ ఇది తీసి అక్కడ అలా మన పక్కింటి షాప్ దగ్గర పెట్టి. నీళ్ళు ఏమి ఎడతలేదా నీకు? ఎడతలేదా? బో తిను బో తిను, దా రండి రండి, బో పెడుతుందండి.
Well then, why?
లేవమ్మా నీళ్ళు లేవు. అరవకండి రావే, మళ్ళీ అవన్నీ వచ్చి నిన్ను తిన్నేమో. దా ఎలాగొచ్చి ఎలాగొచ్చి దా, అరవకరా. దా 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 దా. చూడు వాటిని చూసి అది వచ్చింది. నీకు తిన్నవి రాయే బాబు. దా దా దా, తిను తిను తిను, కాము తిను, అరవకంట తిను తిను తిను. అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, చూసావా? అయ్యయ్యో అయ్యో. అంటే ఆ ఈది కుక్కలు ఏదో రాకూడదు. అయ్యో వచ్చేస్తున్నాయి.
దానికి పెట్టమ్మా, దానికి పెట్టు.
ఇది ఈడు రౌడీ.
రౌడీ కనబడ్డ చూడు. దానికి స్కిన్ ఏదో ప్రాబ్లం ఏమో, ట్యాబ్లెట్ వేస్తే బాగుంటుందేమోనమ్మా దానికి. ఎంత ఆకలి మీద ఉంటున్నాయో అలాగా. దీనికి కాలు లేదు. తిన్నవి మిగతా కుక్కలు తిన్నాము. వెనకాల కాలు ఒకటే ఉంది. తిని తిని పర్లేదు తిను.
బక్కగా అయిపోయింది. దెబ్బకి ముందు బాగుండేదమ్మా.
బక్కగా అయిపోయింది.
కాలు దెబ్బ.